హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనము పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలంటే ముందుగా ఈ విధంగా అయితే పోట్లీ బటన్స్ అనేది రెడీ చేసుకోవాలండి. చూడండి, ఇలా రెడీ చేసేసుకోవాలి. నేనైతే థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, ఆ థర్మాకోల్ బాల్స్ను 2 అంగుళాల క్లాత్ అయితే తీసుకుని అటు రెండు ఇటు 2 అంగుళాలు ఉండేటట్లు తీసుకుని ఆ క్లాత్లో పెట్టేసి ఈ విధంగా అయితే చుట్టేసానండి. చుట్టేసినట్లయితే మనకి గట్టిగా పట్టుకుని చుట్టుకోవాలండి. అప్పుడైతే మనకి చాలా నీట్గా అనిపిస్తుంది. ముందుగానే నేను లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా జాయింట్ చేసేసాను. అలా జాయింట్ చేసేసిన తర్వాత ఏం చేయాలంటే మనకి సేమ్ గ్యాప్ అనేది రావాలి అంటే ఆ సేమ్ గ్యాప్ కోసం మనం ఏదైనా మార్క్ తీసుకుని మనం టేప్తో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. పోట్లీ బటన్స్ పెట్టేటప్పుడు మనం పాదం లేపి దాన్ని సూది దగ్గర కరెక్ట్గా పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా స్టిచ్ అనేది దానిపైన పడుతుంది, చాలా నీట్గా అయితే వస్తుందండి. ప్రతిసారి కూడా మనం బటన్ అనేది పెట్టేటప్పుడు పాదం పైకి లేపి పెట్టుకోవాలి సూది దగ్గరలో. అలా పెట్టుకుని అయితే మనం పెట్టుకున్నప్పుడు అయితే మనకి నీట్గా అయితే వచ్చేస్తుంది. ముందుగా మెయిన్ క్లాత్ లైనింగ్ కూడా మొత్తం జాయింట్ చేసేసుకోవాలండి. ఓన్లీ లైనింగ్ మీదే మనం స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే అంత నీట్ ఫినిషింగ్ అనేది రాదు చూడడానికి కూడా. అందుకని చెప్పి ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో నేనైతే మనం లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేసేసుకుని పోట్లీ బటన్స్ పెట్టేసుకున్న తర్వాత ఆ బటన్స్ అనేది పైకి కనిపించకుండా ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి మొత్తము కూడా. ఇలా ఇలా ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్ అయితే చేసేయాలండి. మనం పెట్టుకుంటాం కదా, ముందలే మార్క్ చేసేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గరే బటన్ వచ్చేటట్లు చూసుకోవాలి. ఇది అయితే లైట్ సిమెంట్ కలర్ అండి. లైట్ సిమెంట్ కలర్కి నేను ఆపట్టు క్లాత్ తీసుకున్నాను. మనం ఆపట్టు అయినా తీసుకోవచ్చు, లేదా క్రేప్లో మనకి మెత్తగా ఉంటుంది కదా క్లాత్, అదైనా తీసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా మనం బ్లౌజు ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసేసి నేను నార్మల్గా పైపింగ్ అయితే ఇచ్చేసానండి. ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి మొత్తము కూడా. చూడండి, ఇలా ఇలా పాదం లేపి దాని దగ్గర బటన్ వచ్చేటట్లు పెట్టుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి చాలా బాగుంటుందండి.
ఫినిషింగ్ కూడా మనం వేరే క్లాత్ మెడపట్టి కనుక వేసినట్లయితే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. దాన్ని హెమ్మింగ్ చేసేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకున్నట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా మనం పెట్టేసేసేయాలి. చూడండి ఎలా వచ్చినాయో. ఇలా ఈ విధంగానే మొత్తం కూడా పెట్టేసి స్టిచ్చింగ్ అయితే చేసేసేద్దాం. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిపైకి క్లాత్ అనేది తీసుకోవాలండి. సేమ్ మనకి లైనింగ్ పీస్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ పీస్ను క్రాస్ పీసులు అనేది తీసుకుని వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేయాలి. ఈ విధంగా వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. సేమ్ మనం ప్లెయిన్ బ్లౌజులకి ఏ విధంగా అయితే మెడపట్టి వేస్తామో అలాగే ఈ మెడపట్టి అనేది క్రాస్ పీసులు కట్ చేసుకోవాలండి. మనం బ్యాక్కి తిప్పినప్పుడు సరిపోవాలి కదా క్లాత్, క్రాస్ పీసులు అయితేనే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మన దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది అంటే ఆ నెక్కను బట్టి కూడా తీసుకోవచ్చండి. క్లాత్ ఎక్కువ కనుక ఉంటే మనం నెక్ మార్కింగ్ చేసుకుని ఆ నెక్ లాగా తీసుకుని కూడా వేయచ్చు. అది ఇంకొక వీడియోలో చూద్దాము, దాన్ని కూడా ఏ విధంగా వేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఈ విధంగా క్రాస్ పీసులు తీసుకుని క్రాస్ పీసు వన్ సైడ్ అనేది జాయింట్ చేసేయాలి. జాయింట్ చేసేసిన తర్వాత ఆల్రెడీ మనం స్టిచ్చింగ్ చేసినటువంటి బ్లౌజ్కి తీసుకుని చూడండి ఇలా పెట్టేసేసి మొత్తము కూడా ఇందాక మనం ఏ కుట్టు అయితే వేసామో ఆ కుట్టు మీద పడేటట్లు స్టిచ్చింగ్ అయితే చేయాలి. చూడండి, ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేయాలండి. ఎందుకనంటే ఆల్రెడీ మనకి పోట్లీ బటన్స్ చుట్టిన క్లాత్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి ఇటువైపుకి వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని చక్కగా సెట్ చేసుకుంటూ నీట్గా నిదానంగా స్టిచ్చింగ్ అయితే చేసుకురావాలండి. కొంచెం ఈ విధంగా లాగి పట్టుకున్నట్లయితే మనకి కుట్టు నీట్గా అయితే వస్తుంది. ఎందుకంటే బటన్స్ ఉన్నాయి కదా, నార్మల్గా అయితే మనం పట్టుకోకపోయినా పర్లేదు, ఇది బటన్స్ రావాలి కదా మనకి. చూడండి, ఒక్కొక్కసారి బటన్స్ మనం క్లాత్ చెయ్యి అలా వేయకోకుండా కొంచెం అలా ఉన్నామనుకోండి బటన్స్ దగ్గర పట్టేస్తుంది అనమాట ఒక్కొక్కసారి. చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా మెడ పీస్ వేసినట్లయితే మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. హెమ్మింగ్ చేసినప్పుడు కూడా చాలా బాగుంటుంది బ్లౌజ్. ఆ బటన్స్ అనేది చూడండి, ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా నీట్గా అయితే వచ్చింది కదా. చూడండి ఎంత బాగుందో. దీన్ని హెమ్మింగ్ చేయాలన్నమాట. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసి చూడండి ఇది ఇలా వస్తుంది. క్లాత్ అంతా కట్ చేసేసి మనం హెమ్మింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. చాలా నీట్గా అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో పోట్లీ బటన్స్. క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank.